మిరపలో మొదటి దశ ఎరువుల గురించి మనం తెలుసుకుందాం. ఈ ఎరువులు మొదటగా మనకి వేసే ముందు పచ్చిరొట్టె పైర్లు, పశువు మనకి పశువుల ఎరువు, వీటితో కొంతమేర మన భూమిని బలంగా మార్చుకున్న, సారవంతంగా మార్చుకున్న రసాయనిక ఎరువులు అట్ the same time మనకి మైక్రో న్యూట్రియంట్స్ ఇవి అవసరం కాబట్టి అలాగే మనం ప్లానింగ్ చేసుకోవాలి. అయితే ముఖ్యంగా జీవన ఎరువులు అంటే బ్యాక్టీరియాస్ కూడా మోస్ట్లీ ఇంపార్టెంట్. మనం ఎన్ని రసాయనిక ఎరువులు ఇచ్చినా అవి మొక్క సమర్థవంతంగా తీసుకోవాలి. ప్రతిదాన్ని సమర్థవంతంగా వేస్ట్ కాకుండా వినియోగించుకోవాలంటే మనకి జీవన ఎరువులు అనేది ముఖ్యం. అవే మనకు చెప్పాను, ట్రైకోడర్మా, సూడోమోనాస్, అసిటోబాక్టీరియా, వ్యాము, at the same time mycorrhiza, subtitles. పశువుల ఎరువులు 200 కేజీలు మినిమం 200 కేజీలు తీసుకొని వాటిలో అప్లై చేసుకుని వాటర్ చల్లుకుంటూ అప్లై చేసుకొని ఒక వారం రోజుల పాటు డీకంపోజ్ చేసుకుని తర్వాత తేమన్నప్పుడు లేదా నీళ్ళు పెట్టేటప్పుడు సాయిల్కి అప్లై చేసుకుంటే ఎట్లా పనిచేసింది అనేది మీకు చెప్పాను. తర్వాత వీడియోలో కూడా మళ్ళీ చెప్తాను వివరంగా, దానికి సంబంధించిన ప్రోడక్ట్ మనకు అందుబాటులోకి వచ్చినప్పుడు. ఇప్పుడు మనకి మొదటి దశ ఎరువులైతే మొదటగా మనకి మనం మొదటి దశ మొక్క పెట్టిన 15 నుంచి 20 రోజుల్లోపు మనం వేయవలసినటువంటి ఎరువులు యూరియా వచ్చేసేసి తక్కువగా మనకి 30 కేజీల నుంచి 50 కేజీల లోపు, అంటే భూమి సారవంతాన్ని బట్టి బలాన్ని బట్టి మనం పశువుల ఎరువు తోలామా లేదా పెట్టామా లేదా దాన్ని బట్టి మినిమం యూరియా 30 కేజీల నుంచి 50 కేజీల లోపు యూరియా ఉండాలి మొదటి దశ ఎరువుల్లో. రెండో దశగా డిఏపి, అది కూడా 30 కేజీలు మనకు ఉండేటట్లు చూసుకోవాలి. ఖచ్చితంగా ఇక పొటాషు it's mostly important. ఎందుకంటే పొటాష్ వల్ల మొక్కకు ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, మొక్క రోగాలను తట్టుకునే శక్తి పెరుగుతుంది, వర్షాలు అధికంగా ఉన్నప్పుడు కూడా మొక్క నిలబడగలిగే కెపాసిటీ పొటాష్ మనకి ఇస్తుంది. దాన్ని పొటాష్ కూడా మనం తీసుకోవాలి. పొటాష్ 30 కేజీలు, డిఏపి 30 కేజీలు, యూరియా 30 కేజీలు. మొదటి దశ కాంప్లెక్స్ ఎరువులకు వెళ్లకుండా మొదటి దశ ఇట్లా డైరెక్ట్ నైట్రోజన్ యూరియా, భాస్వరం డిఏపి, పొటాష్ రూపంలోనూ తీసుకుంటే ఉత్తమం. ఇవి మొక్క దగ్గర పడేటట్లు మనం చూసుకోవాలి. అరకుతో కానీ మొక్కల దగ్గర కానీ వేసి చూసుకోవాలి. లేదా మనం 15వ రోజు గొర్రెదోలి, 3 చెక్కల గొర్రెదోలి ఆ గొర్రెసాళ్ళల్లో మొక్కకు దగ్గరగా అక్కడ కొంచెం కొంచెం గుప్పడు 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 వేసుకుంటూ తర్వాత గుంట తోలుకుంటే వేరు దగ్గరలో ఉంటుంది, పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఈ మూడింటితో పాటు మనకి రీజెంట్ గుళికలు కూడా మోస్ట్లీ ఇంపార్టెంట్. మనకి మెగ్నీషియం సల్ఫేట్ కూడా మినిమం ఒక 10 కేజీలు మెగ్నీషియం సల్ఫేట్ ఒక 10 కేజీలు తీసుకోవాలి. మైక్రో న్యూట్రియంట్స్ మీకు అందుబాటులో ఉంటే ఒక 5 కేజీలు, అది ఏదైనా కానీ 5 కేజీలు అవసరం. దీంతో పాటు పొటాషియం ఆఫ్ హ్యూమేట్ ఏదన్నా మీకు హ్యూమిక్ బేస్డ్, సీవిడ్ బేస్డ్ మీకు దొరికితే ఇవి ఈ 5 కలిపేసి మీరు సాయిల్కి ఇవ్వగలిగితే ఫస్ట్ దఫా ఎరువులు నెంబర్ 1గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మళ్ళీ 30కి మించి అంటే ఒక బస్తాకి మించి ఎక్కువ వేయకుండా ఇలా ముందుకెళ్ళగలిగితే పర్ఫెక్ట్ రిజల్ట్ ఉంటుంది. దీనితో పాటు మైక్రో అంటే మనకి జీవన ఎరువులైనటువంటి బ్యాక్టీరియాస్ కూడా మోస్ట్లీ ఇంపార్టెంట్. ఇవి కూడా మీరు అప్లై చేసుకోగలిగితే ట్రైకోడర్మా, సూడోమోనాస్, అజిటోబ్యాక్టీరియా, వ్యాము, మైకోరైజా, బాసిలస్ సబ్టిటిల్స్ ఇవి మనం ఇవ్వగలిగితే వీటితో పాటు ఇంకోటి ఉంటుంది mobilising bacterias, phosphorus mobilising bacterias, తర్వాత పొటాష్ మొబిలైజింగ్ బ్యాక్టీరియాస్. ఇవి ఈ రెండు కూడా మళ్ళీ మనం పశువుల ఎరువు లేదా మేకల ఎరువు మనం డీకంపోజ్ చేసుకొని తేమన్నప్పుడు అంటే రసాయనిక ఎరువులు ఇచ్చిన ఒక వారం 10 రోజుల తర్వాత మళ్ళీ మనం ఇవ్వగలిగితే అసలు అద్భుతమైన రిజల్ట్, తక్కువ పెట్టుబడితే. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ 15 రోజులు ఈరోజు మనం ఇచ్చినటువంటి ఈ 30 కేజీలు 30 కేజీలు ఎరువులు అయితే ఏదైతే ఉన్నాయో ఇవన్నీ సమర్థవంతంగా ఉపయోగించుకోవడంతో పాటు అంటే ఒక్కొక్క బస్తాని 2 బస్తాలు నుంచి 8 బస్తాలు ఎరువుగా మార్చగలిగే కెపాసిటీ పొటాష్ మొబిలైజింగ్ బ్యాక్టీరియాకి ప్లస్ భాస్వరం PSB potash phosphorus solubilising bacteria వీటికి ఉంటుంది. ఇవి నేను ఎలాగే తర్వాత చెప్తాను. వాటికి ముందు మొదటి దశ ఎరువులు ఇవి వేయండి. దీని తర్వాత ఒక 15 రోజులకి మొబిలైజింగ్ బ్యాక్టీరియాస్ ఏదైతే ఉన్నాయో అవి ఎలా వేయాలో చెప్తాను. విల్ట్కి కూడా టాప్ అండ్ బెస్ట్ ఒక కాంబినేషన్ తీసుకొస్తున్నాను. ఇక విల్ట్ అనేది తెగులు అనేది వేరుకు సంబంధించి వేరు నుంచి చివరి దాకా ఎటువంటి ఆకుమచ్చ కాయకులు తెగుళ్ళు రాకుండా కూడా ఒక బెస్ట్ ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ కూడా మీకు తర్వాత వీడియోలో చెప్తాను. ఈ విధంగా మీరు మొదటి దశ ఎరువులు ప్లాన్ చేయాలని కోరుకుంటూ thank you so much.